2024 సార్వత్రిక ఎన్నికలలో ముస్లింల సత్తా ఏమిటో చూపించాలని టీడీపీ సీనియర్ నాయకులు ఏవి సుబ్బారెడ్డి పేర్కొన్నారు. నంద్యాల పట్టణానికి చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీలోకి ఏవి సుబ్బారెడ్డి మరియు ఫిరోజ్ల సమక్షంలో చేరారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అబ్దుల్లా ఫారూక్ ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. వీరితో పాటు 100 మంది కార్యకర్తలు చేరారు. టీడీపీ సీనియర్ నాయకులు ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ నంద్యాల అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి ఫరూక్ ను గెలిపించుకోవాల్సిన బాధ్యత ముస్లిం సోదరులపై ఉందన్నారు. ఈ ఎన్నికల్లో ముస్లింల సత్తా ఏమిటో చూపించాలని పిలుపునిచ్చారు. ఈ ఎన్నిక ముస్లింల ప్రతిష్టగా భావించాలని కోరారు.
మనకు మైనార్టీ అభ్యర్థి ఇక్కడ నిలబడ్డాడు. 80,000 మంది మైనార్టీలు ఉన్నారు. ఓడిపోతే మీకు ఎంత అవమానమో ఆలోచన చేసుకోండి. ఆయన గెలిస్తే డిప్యూటీ సీఎం అయ్యేది గ్యారెంటీ. ఆయన్ను పొరపాటున ఓడగొట్టుకున్నారనుకో, భవిష్యత్తులో నంద్యాలలో ముస్లిం అభ్యర్థికి టికెట్ వచ్చే అవకాశమే ఉండదు. అటువంటి సువర్ణ అవకాశాన్ని చేతులారా పోగొట్టుకుంటారా ఉంచుకుంటారా అనేది ముఖ్యంగా ముస్లిం సోదరులలోనే ఉంది. ఎందుకంటే రెడ్డిసు ఆయనకు మద్దతున్నారు, ఆర్యవైశ్యులు ఆయనకు మద్దతున్నారు, బలిజలు ఆయనకు మద్దతున్నారు, కాపులు, వివాద రహితుడు. కానీ మైనార్టీలు మూకుమ్మడిగా 100కి 100% ఆయనకు ఓటేస్తే మైనార్టీల సత్తా ఏమిటి, మైనార్టీల కెపాసిటీ ఏమిటి అని ఫస్ట్ నిజాలు మాట్లాడుకుంటే, ఫరూక్ అన్నకు టికెట్ ఇస్తే ఇంకెక్కడ గెలుస్తాడు, శిల్పా రవిచంద్ర రెడ్డికి ఈజీ అన్నాడు. ఇప్పుడు వాళ్ళకి ఇది వస్తుంది. నిజం, నేను వాస్తవం మాట్లాడుతున్నా. చాలా టెన్షన్ పడుతున్నారు ప్రత్యర్థులు. ఫరూక్ నగర్ నుంచి చాలా మంది నాయకులు ఉన్నారు, స్కైలాబ్ ఉన్నాడు, ఈరోజు కొత్తగా అగ్నికి ఆజ్యం తోడైనట్టు అబ్దుల్లా రావడము, అన్ని వార్డులలో పోల్చుకుంటే ఫరూక్ నగరే మెజార్టీ రావాలని దానికోసం ఇప్పుడు ఈ చూపించిన ఉత్సాహము 13వ తేదీ చూపించి ఫరూక్ నగర్లో అత్యంత మెజార్టీ వచ్చేటట్టు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ.
ఫిరోజ్ మాట్లాడుతూ టీడీపీ పార్టీ ముస్లిం మైనార్టీలకు సముచిత స్థానం కల్పించిందన్నారు. సూపర్ 6 పథకాలతో సంక్షేమం, అభివృద్ధి కొనసాగుతుందని తెలిపారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
हमारे पास 5 दिन वक्त है, ज्यादा टाइम भी नहीं है। ये टाइम अगर हम फारूक भाई को वोट नहीं डाले तो आप समझो बहुत बड़ी गलती करें, क्योंकि ये फारूक भाई का इलेक्शन नहीं है, आप सब लोगों का इलेक्शन है। मैं अब्दुल्ला भाई को बोल रहा हूँ, आप जिम्मेदारी लेना, आप सब लोग आप जिम्मेदारी लेके ये 5 दिन, 5 दिन आप दिन रात काम करो। इंशाअल्लाह मैं भी आपके वास्ते 5 साल काम करता हूँ। मैं वही बात कर रहा हूँ आपको। मैं 5 साल में ये एमएलए एक बच्चे को तो भी माइनॉरिटी फाइनेंस कॉरपोरेशन से एक नया रुपया दिलाया क्या? बोलो भाई, दिलाया क्या? जानते हमारी मस्जिद को एक 50,000 रुपए ना 1 लाख रुपए तो दिया क्या? दिया? कुछ भी नहीं करा। कभी कभी भी दिखता नहीं। उसका नाम ही संडे एमएलए, संडे के दिन दिखता, उसके बाद गायब हो जाता।
హాయ్ అండి, subscribe to Nandyal Communication.